ఓకేనా? నెక్స్ట్ ఇంకెవరు కనిపిస్తున్నారు? మరి శాతవాహనుల కాలంలో మంత్రులను ఏమని పిలుస్తారు? ఆమాత్యులు. వీళ్ళు ఏ పరిపాలన విభాగాల్లో మనకు కనిపిస్తారు అంటే ఆహారాలు వంటి విభాగాలలో వీళ్ళు కనిపించడం జరుగుతుంది. ఏ విభాగంలో కనిపిస్తున్నారు? ఆహారాలు విభాగంలో వీళ్ళు మనకు కనిపించడం జరుగుతుంది. ఏ విభాగంలో కనిపిస్తున్నారు అంటే ఆహారాల విభాగంలో మనకు వీళ్ళు కనిపించడం జరుగుతుంది అని చెప్పినాం. ఓకేనా? ఇక్కడ దాకా మనం వీళ్ళని చూస్తూ ఉన్నాము అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇక పోతే ఇంకా ఏం చూస్తున్నాము అంటే శాతవాహనుల కాలంలో రాజ్యాన్ని పరిపాలనా సౌలభ్యం కోసం ఏం చేశాము అంటే విభజించినాం. ఎలా విభజించినాం పరి ఆహార రాజ్యాన్ని? ఆహారముగా. ఇదే అత్యున్నత పాలనా విభాగము అని చెప్పి మనం పేర్కొంటున్నాం. మరి శాతవాహనుల కాలంలో ఆహారాలకు అధిపతిని నేనేమంటున్నా? కుమార మాత్య అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇక్కడ ఏమంటున్నామంటే శాతవాహనుల కాలం నాటి ముఖ్యమైన ఆహారాలు ఏమిటి? శాతవాహనుల కాలం నాటి ముఖ్యమైన ఆహారాలు, శాతవాహనుల కాలం నాటి ముఖ్యమైన ఆహారాలు, ప్రముఖ ఆహారాలు. శాతవాహనుల కాలం నాటి ప్రముఖ ఆహారాలు ఏమిటి అంటే చూడండి, ఒక్కొక్కటిగా నేను రాస్తాను. ఒకటి గోవర్ధన ఆహారము. ఏమంటాం సార్? గోవర్ధన ఆహార. ఓకేనా? రెండవది ఏం చెప్తున్నా గోవర్ధన ఆహార తర్వాత అంటే కోడూరు, సోఫారా, మైసోలి. రైట్, గోవర్ధన ఆహారము, కోడూరు ఆహారము, ఇంకోటి ఏమంటున్నామండి? మైసోలి ఆహారము. సరే, ఏమంటాం సార్? మైసోలి ఆహారము అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే ఈ యొక్క సోఫారా ఆహారము. సరే, ఏమంటాం? సోఫారా. నెక్స్ట్ శాతవాహన ఆహార. ఇవన్నీ ఎవరి కాలంలో కనిపిస్తున్నాయి? శాతవాహనుల కాలంలో కనిపిస్తున్నటువంటి ప్రముఖ ఆహారాలుగా మనం వీటిని గుర్తించడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఓకేనా? రైట్. ఇకపోతే నెక్స్ట్ ఇక్కడ ఆహారాలకు అధిపతులుగా ఎవరు వస్తున్నారు? ఆహారాలకు అధిపతులుగా కుమార మాత్యులు అనేవాళ్ళు కనిపిస్తారు. ఎవరు కనిపిస్తారు అంటున్నా? కుమార మాత్య. అయితే వీరి యొక్క నియామకం వంశపారంపర్యంగా రాదు. ఈ యొక్క నియామకం అనేది దేనిపై ఆధారపడి ఉంటుంది? ప్రతిభను ఆధారంగా చేసుకునే, దేని ఆధారంగా? ప్రతిభ ఆధారంగా నియామకం అనేది ఇక్కడ ఉంటుంది. మరి ఇక్కడ వంశపారపర్య హక్కులు ఉంటాయా?
ఇక్కడ వంశపారపర్య హక్కులు ఉంటాయా అంటే నో, వంశపార్యపరమైనటువంటి హక్కులు ఉండవు అని చెప్తున్నాం. ఏమంటామండి? వంశపార్యపరమైనటువంటి హక్కులు ఈ యొక్క అమాత్య పదవి విషయంలో మనకు ఉండవు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా? నెక్స్ట్ దీని తర్వాత నేను ఏం చెప్తున్నానంటే ఈ యొక్క ఆహారాల తర్వాత మనకు ఏం కనిపిస్తాయి అంటే ఈ యొక్క విషయాలు కనిపించడం జరుగుతుంది. ఏం కనిపిస్తున్నాయి అంటున్నా? విషయాలు. విషయాలకు అధిపతి ఎవరు? ఈ యొక్క విషయాపతి అనేవాడు విషయాలకు అధిపతి అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, విషయాల తర్వాత మనకేం కనిపిస్తుంది అంటే పట్టణ పాలన అనేది కనిపించడం జరుగుతుంది. ఏం కనిపిస్తుంది అంటామండి? పట్టణ పాలన అనేది కనిపించడం జరుగుతుంది. రైట్, ఏం కనబడుతుంది సార్? పట్టణ పాలన, పట్టణ పాలన అని చెప్తున్నా. పట్టణ పాలన అంటే ఏమిటి అంటే ఇక్కడ నేను పట్టణ పాలన అంటే ఏమంటామంటే శాతవాహనుల కాలంలో పట్టణాలను ఏమంటున్నా, రైట్, శాతవాహనుల కాలంలో పట్టణాలను నేను ఏమని పిలుస్తున్నాను అంటే శాతవాహనుల కాలంలో నేను పట్టణాలను ఏమని పిలుస్తున్నాము అంటే నిగమ సభలు అని చెప్పి పిలుస్తున్నాం. శాతవాహనుల కాలంలో పట్టణాలను నేను ఏమని పిలుస్తున్నామండి? నిగమ సభలు అని చెప్పి పిలవడం జరుగుతుంది. శాతవాహనుల కాలంలో పట్టణాలను ఏమని పిలుస్తున్నాము అంటే నిగమ సభలు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ పట్టణ పాలన గురించి, వీరి యొక్క పట్టణ పాలన గురించి తెలియజెప్పినటువంటి శాసనం ఏమిటి అంటే భట్టిప్రోలు నిగమ సభ శాసనం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? భట్టిప్రోలు నిగమ సభ శాసనం అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? భట్టిప్రోలు నిగమ సభ శాసనం అని చెప్పి పిలుస్తున్నా. శాతవాహనుల కాలం నాటి పట్టణ పరిపాలనను నేను ఏమంటున్నామండి? ఈ యొక్క తెలియజెప్పినటువంటి శాసనం ఏమిటి అంటున్నామండి? ఈ యొక్క భట్టిప్రోలు నిగమ సభ శాసనము అని చెప్పి పిలుస్తా ఉన్నాము అంటున్నాం. ఓకేనా? మరి ఈ యొక్క పట్టణ పాలనను ఎవరు నిర్వహిస్తారు? నిగమ సభలు పట్టణ పాలనను నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పరిపాలన అనేది ఎవరు నిర్వహిస్తారు అంటున్నా? పట్టణ పాలనను ఏమంటున్నామండి? ఇక్కడ రాస్తాం. పట్టణ పాలనను నిర్వహించేవి ఏమిటి అంటే ఈ యొక్క నిగమ సభలు ఈ పట్టణ పాలనను నిర్వహించడం జరుగుతుంది అంటున్నాం. ఏమంటున్నామండి? పట్టణ పాలనను నిర్వహించేవి ఏమిటి అంటున్నామండి? నిగమ సభలు అని చెప్పి పిలుస్తున్నాం. నిగమ సభలనే ఇంకా ఏమని పిలుస్తారు అంటే పౌర సభలు అని చెప్పి కూడా పిలుస్తారు. ఏమంటున్నామండి? నిగమ సభలనే మనం ఏమంటామండి? పౌర సభలు అని చెప్పి కూడా మనం పిలవడం జరుగుతూ ఉంది. ఏమంటున్నాం సార్? పౌర సభలు అని చెప్పి పిలుస్తున్నాం. మరి నిగమ సభలోని సభ్యులను ఏమంటాము అంటే గహపతులు అని చెప్పి పిలుస్తారు. ఈ యొక్క నిగమ సభలోని సభ్యులను ఏమని పిలుస్తారు అంటే గహపతులు అని చెప్పి పిలుస్తారు. రైట్, ఏమని పిలుస్తారు సార్? గహపతులు అని చెప్పి పిలుస్తున్నారు అంటున్నాం. ఎవరిని గహపతులు అంటున్నా? ఈ యొక్క నిగమ సభలలోని సభ్యులను ఏమంటాము అంటే గహపతులు అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? ఈ గహపతులుగా కుల పెద్దలు కూడా, అంటే సమాజంలో పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కూడా దీంట్లో చెలామణి అవుతారు అని చెప్పి పిలుస్తున్నాం. మరి నిగమ సభలు స్వతంత్ర అధికారమును కలిగి ఉన్నాయి అని చెప్తున్నాం. నిగమ సభలు దేని కలిగి ఉన్నాయి అంటే స్వతంత్ర అధికారమును కలిగి ఉన్నాయి అని చెప్పి, స్వతంత్ర అధికారమును కలిగి ఉన్నవి అని చెప్తున్నాం, కలిగి ఉన్నవి అని చెప్తున్నాం. నిగమ సభలు దేని కలిగి ఉన్నాయి అంటున్నా? స్వతంత్రాన్ని కలిగి ఉన్నవి అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? రైట్. మరి ఈ యొక్క శాతవాహనుల కాలంలో శాతవాహనుల కాలంలో ఎన్ని పట్టణాలు ఉన్నవి అని చెప్పి మాట్లాడినట్లయితే ఈ యొక్క శాతవాహనుల కాలంలో ఆంధ్రులు అనేవాళ్ళు పట్టణాల్లో నివసించేవారు, పట్టణానికి ఒక కోట ఉండేది అని చెప్పి ఇక్కడ నేర్చుకున్నాం. రైట్. ఏమంటున్నామండి? శాతవాహనుల కాలంలో అంటే శాతవాహనులను అప్పుడు ఏ పేరుతో పిలిచేవాళ్ళు? ఆంధ్రులు అని చెప్పి పిలిచేవాళ్ళు. ఓకేనా? ఈ యొక్క శాతవాహనుల కాలంలో ఏమన్నారండి? రాజులు అంటే శాతవాహనులు ఆంధ్రులు అన్నారు. ఈ ఆంధ్రులు ఎక్కడ నివసించేవారు? పట్టణాలలో నివసించేవారు. ఓకే. మరి అప్పట్లో పట్టణాలు అనేటివి మనకు ఏ విధంగా ఉండేవి అంటే ఈ పట్టణాలను మనకు పట్టణానికి ఒక కోట కలదు అని చెప్తున్నాం. ఏమున్నది అంటున్నా? ఒక కోట కలదు అని చెప్పి పిలుస్తున్నాం. పట్టణానికి ఒక కోట కలదు అంటున్నాం. ఇట్లా ఇక్కడ ఎన్ని కోటలు ఉన్నాయి మొత్తంగా అంటే ముప్పై కోటలు కలవు. శాతవాహనుల కాలంలో మొత్తం ముప్పై కోటలు కలవు అని చెప్పి పిలుస్తున్నారు. శాతవాహనుల కాలంలో ఎన్ని కోటలు ఉన్నాయి అంటే ముప్పై కోటలు కలవు అని చెప్పి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాను. ఓకేనా? మరి శాతవాహనుల కాలంలో ముప్పై కోటలు కలవు అనే ముచ్చట్ను మనం ఏ పుస్తకంలో చూసినాము అంటే ఇండికా అనే గ్రంథంలో పేర్కొనడం జరిగింది. ఏ గ్రంథంలో పేర్కొన్నాము అంటున్నా? ఇండికా అనే పుస్తకంలో వీటి గురించి పేర్కొన్నాము అంటున్నాం. ఏ పుస్తకంలో అంటున్నా? ఇండికా అనే గ్రంథంలో వీటి గురించి పేర్కొన్నారు. ఏ గ్రంథంలో పేర్కొన్నారు అంటున్నా? ఇండికా అనే గ్రంథంలో వీటి గురించి పేర్కొనడం జరిగినది అంటున్నాం. దేని గురించి పేర్కొన్నారు? శాతవాహనుల గురించి ఇండికా అనే గ్రంథంలో పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా మనం ఈ శాతవాహనుల కాలం నాటి పట్టణ పరిపాలన గురించి నేర్చుకుంటున్నాం. మరి ఈ పట్టణ పరిపాలన తర్వాత ఇక్కడ మరొక అంశం ఏమిటి అంటే స్థానిక పరిపాలన. ఏమంటున్నాం సార్? స్థానిక పరిపాలన అని చెప్తున్నాం. స్థానిక పరిపాలన, స్థానిక పరిపాలన దీనినే నేను ఏమంటున్నాము అంటే గ్రామ పాలన అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటాం సార్? గ్రామ పాలన అని చెప్పి పిలుస్తున్నాం. గ్రామ పాలనకు అధిపతి ఎవరు చెప్పినామండి? గ్రామిక లేదా ఇంకేమంటున్నామండి? గ్రామిణి లేదా ఇంకా ఏమంటున్నాము అంటే గోపుడు అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఏమంటున్నాం సార్? గోపుడు అని చెప్పి కూడా పిలుస్తున్నాం. గ్రామిక లేదా గ్రామిణి లేదా గోపుడు అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. శాతవాహనుల కాలంలో పరిపాలనా విభాగాల్లో చివరిది ఏమిటి అంటే యొక్క గ్రామిక అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? మరి ఈ గ్రామ పాలన నిర్వహించడం కోసం, పాలన నిర్వహించడానికి ఇక్కడ ఏముంటాయి? నిర్వహి నిర్వహణ పాలనా నిర్వహణ ఎవరు చూస్తారు అన్నప్పుడు గ్రామ సభలు. పాలన నిర్వహణ ఎవరు చూస్తారు అంటే గ్రామ సభలు ఇక్కడ పాలన నిర్వహణను చూడడం జరుగుతుంది. ఎవరు చూస్తారంటున్నామంటే గ్రామ సభలు పరిపాలన నిర్వహణ అనేది ఇక్కడ చూడడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఓకేనా? ఒక గ్రామానికి ఉండేటువంటి అధికారినే మనం ఏమంటామంటే గ్రామిక లేదా గుల్మిక లేదా గ్రామిణి అని చెప్పి పిలుస్తున్నాం. వీళ్ళని ఇంకా ఏమంటున్నామండి? ఈ యొక్క గ్రామ పాలన గుల్మిక అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. అంటే ఇక్కడ గ్రామాధికారి, ఒక గ్రామాధికారి గుల్మిక లేదా గ్రామిణి లేదా గ్రామిక ఆధార అధీనంలో ఎన్ని గ్రామాలు ఉంటాయంటే ఇతని యొక్క ఆధీనంలో సుమారుగా పది గ్రామాలు ఉంటాయి. ఇతని యొక్క ఆధీనంలో ఎన్ని గ్రామాలు ఉంటాయి అంటున్నా పది గ్రామాలు కలవు అని చెప్పి నేను పిలుస్తున్నా. సార్ ఎన్ని గ్రామాలు ఉన్నాయి ఇతని యొక్క ఆధీనంలో? పది గ్రామాలు ఇతని యొక్క ఆధీనంలో కలవు అని చెప్తున్నాం. సార్ ఎన్ని గ్రామాలు ఉన్నాయి ఇతని యొక్క ఆధీనంలో? పది గ్రామాలు కలవు. ఓకేనా? ఈ ప్రాదేశిక విభాగాన్ని, ఈ పది గ్రామాలు కలిగినటువంటి ఈ యొక్క ప్రాదేశిక విభాగాన్ని, ఈ యొక్క విభాగం పది గ్రామాలను కలిపి ఏమంటారు అంటే గుల్మి అని చెప్పి పిలుస్తాం. ఓకే, ఏమని పిలుస్తారండి? గుల్మి అని చెప్పి పిలవడం జరుగుతుంది అంటున్నాం. సార్ ఏమంటాం సార్? గుల్మి అంటాం. ఈ గుల్మికి అధిపతినే నేను ఏమంటున్నామండి? గుల్మిక అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? గుల్మిక అని చెప్పి, గుల్మిక లేదా గుల్మి అని చెప్పి పిలుస్తున్నాం. ఇతడే పది గ్రామాలకు అధిపతి. అంటే పది గ్రామాలను కలిపి ఏమంటున్నాం? గుల్మి అంటున్నాం. మరి వాటికి అధిపతిని ఏమంటున్నామండి? గుల్మిక అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే.